చట్టం, న్యాయం అందరికీ సమానం. కాకుంటే ఈ మాటలు మనం చెప్పుకునేటప్పుడు కొందరికి ప్రత్యేకమా అని ప్రశ్నిస్తుంటారు. కానీ ప్రభుత్వ సౌకర్యాలు మతం, కులం ఆధారంగా ఎప్పుడూ వేరు చేయబడవు. కానీ కొందరు కొన్నిసార్లు మతం, కులం ఆధారంగా చేసే పనులు సభ్య సమాజానికి తలవంపులు తెస్తున్నాయి. ఉత్తరప్రదేశ్లోని జౌన్పూర్లో ముస్లిం మహిళకు చికిత్స ఇవ్వడానికి వైద్యుడు నిరాకరించాడని ఆరోపణలతో కలకలం రేగింది. బిరిబారీ గ్రామానికి చెందిన షామా పర్వీన్ అనే మహిళ సెప్టెంబర్ ముప్పై రాత్రి ప్రసవానికి జిల్లా మహిళా ఆసుపత్రికి చేరుకోగా ఈ ఘటన చోటు చేసుకుంది. అక్టోబర్ ఒకటిన సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియోలో డ్యూటీలో ఉన్న వైద్యుడు తనతో నేను ముస్లిం మహిళకు చికిత్స చేయనన్నాడని, డెలివరీ నేను చేయనన్నాడని ఆమె ఆరోపించింది. నర్సును కూడా ఆపరేషన్ థియేటర్కు తీసుకెళ్లొద్దని వైద్యుడు ఆదేశించాడని బాధితురాలు చెప్పింది. అయితే ఈ ఆరోపణలపై chief medical superintendent doctor Mahendra Gupta clarity ఇచ్చారు. మహిళ ఆరోపణలపై తాను ఆశ్చర్యానికి గురయ్యానన్నాడు. సంబంధిత వైద్యుడి నుంచి వివరణ తీసుకుంటానన్నాడు. మతం ఆధారంగా తాను ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదని డాక్టర్ ఖండించాడని చెప్పారన్నాడు. అయితే మహిళ చెప్పిన విషయాల ఆధారంగా విచారణ కొనసాగుతోందని ఆయన తెలిపారు. సోషల్ మీడియాలో వీడియోను పోస్ట్ చేసిన ఇద్దరు స్థానిక జర్నలిస్టులు మయాంక్ శ్రీవాస్తవ, మహ్మద్ ఉస్మాన్లపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అనుమతి లేకుండా ఆసుపత్రి ప్రసవ గదిలోకి చొరబడి వీడియో తీశారని, ఆసుపత్రి ఆస్తులను ధ్వంసం చేశారని వారిపై ఆరోపణలున్నాయి. ఈ ఘటనపై యూపీలో రాజకీయం కలకలం నెలకొంది. మొత్తం వ్యవహారంపై అటు బీజేపీ, కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీల మధ్య మాటల యుద్ధం చోటు చేసుకుంది. రాష్ట్రంలో పెరిగిన మతపరమైన ఉద్రిక్తతల ఫలితమన్నారు సమాజ్వాదీ పార్టీ ఎమ్మెల్యే రాగిణి సోంకర్. ప్రసవ వేదనలో ఉన్న స్త్రీ అబద్ధం చెప్పదని, జర్నలిస్టులపై కేసులు పెట్టడం ప్రభుత్వం దమననీతికి పరాకాష్ట అని మండిపడ్డారు. మతం పేరుతో చికిత్సను నిరాకరించడం వైద్యుడికి సిగ్గుచేటన్నారు కాంగ్రెస్ నాయకుడు వికేష్ ఉపాధ్యాయ్ విక్కీ. బాధితుడికి కులం, మతం ఉండదన్నారు. ఇలా వ్యవహరించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అయితే ఈ ఆరోపణలను బీజేపీ ప్రతినిధి అవినీష్ త్యాగి తోసిపుచ్చారు. యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వంలో ఎలాంటి వివక్ష లేదని, సబ్కా సాత్ సబ్కా వికాస్ సూత్రం ప్రకారం అన్ని వర్గాలకు ఒకే విధంగా ప్రభుత్వ సౌకర్యాలు, పథకాలు అందుతున్నాయన్నారు.